యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో పాటు దోణి ఎక్కి గెరాసేనుల దేశమునకు వెళ్ళారు. ఆయన దోణి దిగగానే ఒక అపవిత్రాత్మ పట్టినవాడు సమాధుల్లో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడ్డాడు. ఆ వ్యక్తి సమాధుల్లోనే నివసించేవాడు. అతన్ని సంకెళ్లతో ఎవరు బంధించినా సరే సంకెళ్ళు సులువుగా తెంపుకునేవాడు. అతన్ని ఎవరు సాధుపరచలేకపోయేవారు. అతను ఎల్లప్పుడూ రాత్రి పగలు కూడా సమాధుల్లోనూ కొండల్లోనూ కేకలు వేస్తూ తన్ను తాను రాళ్లతో గాయపరుచుకునుచూ ఉండేవాడు. దూరము నుండి యేసుక్రీస్తు ప్రభు వారిని చూచి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశాడు. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచి పొమ్మని వాని.